వికారాబాద్ జిల్లా తాండూరులో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా సాధికారత సాధించాలని ప్రభుత్వం ద్వారా అందిస్తున్న రుణాల ద్వారా వాళ్ళు ఏ విధమైన పనులు చేస్తున్నారో ప్రదర్శన తాండూరు పట్టణంలోని పాత మున్సిపల్ కార్యాలయ ఆవరణలో 100 రోజుల ప్రణాళికలో భాగంగా మెప్మా వారి ఆధ్వర్యంలో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. ఇటు ప్రదర్శనలో పాల్గొన్న మహిళలు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాలు ఏ విధమైన సహాయ సహకారాలు అందించలేదని చెప్పడం గమనార్హం. ప్రదర్శనలో స్థానిక ఎమ్మెల్యే బొయ్యని మనోహర్ రెడ్డి, కార్యకర్తలు, మున్సిపల్ కమిషనర్తో పాటు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంత అమ్ముతావమ్మా?
రోజు అయితే సార్ 2000, 1500.
2000, 1500.
ఎడబెడతావు?
మొత్తం తిరుగుకుంటారు రోడ్డు రోడ్డు గాంధీ చౌక్, భద్రప్ప గుడి, బసవన్నకట్ట.
రోజు బజార్ అంతా తిరుగుతారు.
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తావు?
మధ్యాహ్నం 2 గంటలకు,
సాయంత్రం ఎన్ని గంటలకు బంద్ చేస్తావు?
10 గంటలకు,
సాయంత్రం ఎక్కువ అవుతుంది కదా?
సాయంత్రం అయితే సార్, సాయంత్రం అయితే
సాయంత్రం 6 నుంచి అవుతుంది.
సాయంత్రం ఎక్కువ అవుతుంది.
పొద్దున పూట జల్దీ పెట్టారు సార్.
ఈ బండ్లు ఏడుంటే ఆడ ఎత్తుకుంటూ పోతారు సార్ బండ్లతోనికి.
సాయంత్రం ఎక్కువ. భీమన కూడా చెప్తున్నాడు సాయంత్రం బాగుంటుందట.
ఇక జాతరలలో పోతాం సార్.
తెలుసు మామకు తెలుసు, మామ వస్తాడు నా దగ్గర.
సాయంత్రం పూటగా ఏనో వాళ్ళు ఎక్కువ వస్తారు కదా.
బ్యాంక్ నుంచి 2 లక్షలు గిట్ట ఇప్పించిన సార్.
Very good.
అది
ఇన్స్టాల్మెంట్ మంచిగా కడుతున్నావా?
కడుతున్నాం.
నీ బ్యాంక్లో తీసుకున్నాక మంచిగా అనిపిస్తుందా? బయట అప్పు తీసుకుని బిజినెస్ చేస్తే మంచిగా అనిపిస్తుంది?
బ్యాంక్లో తీసుకున్నప్పుడు సంది మంచిగా ఉంది సార్.
నీ కుటుంబం సరిపోకుండా మిగులుతున్నా ఏమన్నా మిగులుతాయా?
మిగులుతాయి సార్. మొన్న శ్రీనిధి కొడుకు నలుగురు ఉన్నారు సార్ కొడుకు.
ఇప్పుడు తను ఏం కావాలి నీకు? ఈ బండి ఎంతమంది మెయింటైన్ చేస్తారు దీన్ని?
నాలుగు ఉన్నాయి సార్ బండ్లు,
ఈ మూడు ఉన్నాయా?
రేటు ఉన్నాయి.
ప్రతి కొడుకు ఒక బండి, ముగ్గురు ఇదే. ముగ్గురులో ఏ కొడుకు ఎక్కువ అమ్ముతాడు?
ఈయన ఎక్కం
ఏం పేరు నీ పేరు?
మొన్న శ్రీనిధి గిట్ట ఇప్పించిన సార్. 75,000. మాట్లాడుతుందా?
ఓకే,
ఇది కాక మళ్ళీ జాతరలో వస్తే జాతరలలో పోతాం సార్.
మళ్ళీ జాతరలకు వస్తావు.
ప్రతి ఒక్క జాతర పోతాం.
ఇక్కడ జాతర ఉంటే అక్కడ వెళ్ళిపోతాం.